41వ కీర్తన మొదటి వచనం ఒక్కసారి చదువయ్యా.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వాణ్ణి తప్పించును.
అక్కడ ఆగు చెబుతా. బీదలను కటాక్షించువాడు, ఇది మొత్తం ఒక అంశం, మంచిగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఆపత్కాలములో తప్పింపబడాలంటే దేవుణ్ణి ప్రేమించటంతో పాటు బీదలను కూడా ప్రేమించాలట. 91వ కీర్తన, 91వ కీర్తన 13వ వచనం చదువు,
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను.
14వ వచనం చదువు నాన్న.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేనతన్ని తప్పించెదను.
ఆగక్కడ. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను అన్నాడు. ఆపత్కాలంలో ఎవరు తప్పించబడతారంటే దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు అని అక్కడుంది. కానీ ఇక్కడ చూడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. దేవుణ్ణి ప్రేమించడంతో పాటు నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే బీదల యందు కూడా నీవు కటాక్షం ఉంచుతావట, అంటే దయ చూపుతావట. అలా బీదల యందు దయ చూపటం ద్వారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో రాసుకో. మొట్టమొదటిది, ఆపత్కాలమందు ఈ బీదలకు సహాయం చేసేవాడికి ఆపద కలుగు వేళ దేవుడు వారిని తప్పిస్తాడట. ఆపదల్లోంచి తప్పించబడాలి, కాపాడబడాలి, క్షేమంగా ఉండాలని మీరు ఎంతమందికి ఉంది? ఎవరికి ఉండదో? నాకు కూడా ఉంది, అందరికి ఉంటుంది. చాలా వందనాలు స్పందించినందుకు. అట్లయితే నీవు ఆపత్కాలములో తప్పింపబడాలి అంటే ఇదిగో దేవుడు చెప్తున్నాడు, బీదలను కనిపెట్టమంటున్నాడు. నేను చెప్పానా ఆడుందా? దేవునికి స్తోత్రం. మనం ఎంత తేలిగ్గా దాటి వెళ్ళిపోతామంటే బీదలకు సాయం చేయకుండా దరిద్ర బతుకులు, దరిద్ర బతుకులు మనవి. లేకపోతే అది వేరే సంగతి, ఉండి దాటిపోతే చాలా పోగొట్టుకుంటాం మనం. అందులో మొట్టమొదటిది, ఆపత్కాలమందు దేవుడు వారిని కాపాడతాడట. దేన్ని చూసో తెలుసా? బీద బిక్కిని కనిపెట్టే మనసుంది ఈ బిడ్డకి, పాప ఆపదలో ఉంది, కాపాడతాను అనుకుంటాడట. బీద బిక్కిని కనిపెట్టే మనసుంది నా కుమారుడికి, జాలిగుండె గల్లోడు, కనికరం గల్లోడు, వాడికి నేనంటే ఇష్టం, ఆ బీద బిక్కన్నా కూడా ఓ జాలి, వాడు ఆపదలో ఉన్నాడు, వాడిని కాపాడతాను అనుకుంటాడట. అయిపోలా? తర్వాత చదువు.
యెహోవా వాణ్ణి కాపాడి బ్రతికించును.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
తమ్ముడా, యెహోవా వానిని కాపాడి బ్రతికించును.
భూమి మీద
ఆపదల్లో కాపాడటమే కాకుండా తన సంచారాలన్నిటా కూడా కాపాడి బ్రతికిస్తాడట. రెండవది, ఎటెళ్ళినా ఎటొచ్చినా దేవుడు ప్రొటెక్షన్ ఇస్తాడట. మనమేమనుకుంటా, బీదకు సాయం చేస్తే ఏముందిలే అనుకుంటాం, ఎప్పుడో అక్కడికి వచ్చింది అనుకుంటా. కాదు, ఎనీ టైం అక్కడికి వచ్చింది అది. నాకు తెలియదు, ఆడ రాసుంది. దేవునికి స్తోత్రం. యెహోవా వానిని కాపాడి బ్రతికించును, కాపాడి బ్రతికించును. రెండు. మూడవది, భూమి మీద వాడు ధన్యుడగును. భూమి మీద ధన్యుడవుతాడట. అంతే కదండి. మరి అంత కుప్పేస్తే ధన్యులం కాదు, 10 మందికి మనం అంత సాయం చేస్తే ధన్యులం. మనకున్నంతలో ఎంతో కొంత మనకున్నంతలో సహాయం చేయటం, బీదలను కనిపెట్టడం, బీదలను కనికరించటం, మనకున్నంతలో వాళ్ళకి అంత సాయం చేయటం, మనకు తెలిసినంతలో అంత సువార్త వాళ్ళకి చెప్పటం, మనకు తెలిసినంతలో యేసయ్యను వాళ్ళకి పరిచయం చేయటం ద్వారా. మూడవది, మొదటిదేమో ఆపత్కాలంలో తప్పించబడతారు, రెండవది యెహోవా వాణ్ణి కాపాడి బ్రతికించును, మూడవది భూమి మీద ధన్యత లభించిద్ది, నాలుగవది శత్రువుల చేతికి అప్పగింపబడడంట.
భూమి మీద వాడు.
వాని శత్రువుల ఇచ్చకు వానిని అప్పగింపవు. అంటే అర్థం ఏంటో తెలుసా? మన శత్రువులు మనల్ని ఏం కోరుకుంటారు? మన శత్రువులు కోరికేంది మనం నాశనం కావాలని, మన శత్రువులు కోరికేంది మనం అన్ని విధాలా కోల్పోవాలని, మన శత్రువులు కోరికేంది మనం ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు అగచాట్ల పాలు కావాలని. అలాంటి వాళ్ళ కోరికలకు మనల్ని అప్పగించడంట. పాప మన విషయంలో మన శత్రువుల కోరికలు తీరవంట. ఇంకా చెప్పాలంటే వాళ్ళు అలా కోరే కొంది మనకి ఇంకా ఆశీర్వాదం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇదంతా ఎవరికి? అరే రే, బీదలకు అప్పించడం ద్వారా, బీదలకు సాయం చేయటం ద్వారా ఇంత ధన్యత ఉందా? కొంతమంది బతుకులు చూస్తే ఎంగిల్ చేత్తో కాకిని దోలరు, పర్రపాటును కూడా దోలరు. ఎంగిల్ చేత్తో మెతుకుపోయిద్దేమో అని, ఆ మెతుకు కింద పడితే కాకి తింటదేమో ఆ మెతుకును కూడా. కొన్ని బతుకులు మరీ దరిద్ర బతుకులు, మిమ్మల్ని కాదులే అట్లాంటి బతుకులు ఎవరు ఉంటే వాళ్ళే. మహాపీనాసి సంఘాలకు అధ్యక్షుల్లాగా పీనాసి బతుకులు, పిసినారి బతుకులు. క్రీస్తు యేసునందున్న మనం అట్టి వారమై ఉండకూడదు. బీదలను జ్ఞాపకం చేసుకొని మనకున్నంతలో సాయం చేయటం అనేది నా తండ్రి మెచ్చే పని.